అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు రష్యా విజిట్కి నిన్న 8వ తేదీన వెళ్లారు. రష్యా మోడీ గారికి రెడ్ కార్పెట్తో స్వాగతం చెప్పింది. కొంతకాలం క్రితం ఏదైనా దేశానికి US president వెళ్ళినప్పుడు ఈ విధమైన స్వాగత సత్కారాలను, రెడ్ కార్పెట్ స్వాగతాలని చూసేవాళ్ళం మనం. కానీ ఇప్పుడు అలాంటివి మన భారతదేశానికి కూడా దక్కుతున్నాయి. ఇది భారతదేశం యొక్క పెరిగిన బలమైన ఇమేజ్కి సంకేతం. ఇలాంటివి చూసినప్పుడు మనలాంటి వారికైతే హ్యాపీగా, ప్రౌడ్గా అనిపిస్తుంది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మోడీ గారితో కలిశారు. ఆయన మోడీ గారిని గొప్పగా అభినందనలతో ముంచెత్తారు. కారణం ఏమిటంటే మూడవసారి కూడా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, విశాల దేశం, విస్తృత జనాభా గల భారతదేశానికి ప్రధాని అయినందుకు ఇలా అభినందనలు తెలియజేశారు. మీరు మళ్లీ ప్రధానమంత్రిగా ఎన్నికైనందుకు నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఇది ఏదో అదృష్టవశాత్తు జరిగినది కాదు. అంటే ఇలా మూడోసారి ప్రధాని కావడం అనేది దానంతట అది అదృష్టం కలిసి వచ్చినందువల్ల జరిగింది కాదు అని పుతిన్ భావం. అదృష్టవశాత్తు ప్రధాని పదవి మీకు కలిసి వచ్చింది కాదు, దీనికోసం మీరు ఎన్నో ఏళ్లు కృషి చేశారు, మీ కృషికి ఫలితమే ఇది అని అభినందించారు. తర్వాత ఇంకా మీకు సొంత విజన్ ఉంది, మీరు చాలా శక్తివంతమైన వ్యక్తి, భారతదేశం కోసం మీరు దృఢంగా పనిచేస్తారు, మీ దేశానికి మీరు ప్రయోజనాన్ని కలిగించగలవారు, కలిగించగలరు కాదు కలిగించారు. మీ కృషికి ఫలితం స్పష్టంగా ప్రస్తుతం కనబడుతోంది. అదేమిటంటే భారత్ ఇప్పుడు ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతోంది అంటూ మోడీ గారిని, భారతదేశాన్ని కూడా పుతిన్ చాలా బాగా పొగిడారు. భారతదేశం మూడవ ర్యాంకుకి మారుతోంది అన్నాడు పుతిన్. ప్రపంచంలోనే మూడవ ర్యాంక్ అన్న విషయం అసాధారణమైనది. భారతదేశం యొక్క ర్యాంకు పెరిగితే భారత ప్రజల జీవన స్థితిగతులు కూడా పెరుగుతాయి. పుతిన్ ఇంకా ఏమన్నాడంటే, రష్యన్స్ అంతా మోడీని గురించి, మోడీ తన జీవితం అంతా భారత ప్రజల కోసం అంకితం చేశాడు అని అనుకుంటారు. మరి ఇంత సుదీర్ఘకాలం జాతికి సేవ చేసిన కారణంగానే మూడవసారి కూడా ప్రధాని కాగలిగారు అని ఫీల్ అవుతారు అన్నాడు. ఇలా పుతిన్ అన్న మాటలు, పొగిడిన పొగడ్తలు అవి కేవలం పొగడ్తలు మాత్రమే కాదని, అవి నిజాలని మనకు కూడా తెలుసు. ఆయన తన 8-10 ఏళ్ల వయసు నుండే సేవా సంస్థల్లోకి వచ్చి అప్పటి నుండి తనకంటూ సొంత జీవితమే లేకుండా దేశం కోసం పనిచేస్తూ ఉన్నారని మనకు తెలుసు. లెఫ్ట్ మీడియా ఇది విని ఎకసెక్కం చేస్తే చేయవచ్చు, కానీ మోడీ గారి జీవితం ఏమీ రహస్యం కాదు. ఆయనది ప్రజల మధ్య సాగిన జీవితం కాబట్టి ఆయన గురించి మనకు అంతా తెలిసిందే. అయితే ఎవరు ఎంత పొగిడినా ఎంత తెగిడినా ఓవర్ రియాక్షన్స్ ఇచ్చే స్వల్ప మానసిక స్థాయి వ్యక్తి కాదు మోడీ గారు. ఆయన ఎప్పుడు ఒబిడియంట్ గానే ఉంటూ ఆన్సర్ చేస్తూ ఉంటారు. పుతిన్ మాటలకు ఆయన, మీరు చెప్పింది నిజమే, నాకు ఒకే ఒక్క లక్ష్యం ఉంది, అదేమిటంటే ప్రజలు, నా దేశం, ఇదే నా లక్ష్యం. కానీ భారత ప్రజలు నా మాతృభూమికి సేవ చేయడానికి నాకు అవకాశం ఇచ్చారు. నా 3.0 ప్రభుత్వంలో నేను మరింత బలంగా పనిచేస్తాను, 3 రెట్లు వేగంగా, 3 రెట్లు బలంగా పనిచేస్తాను అంటూ తన దేశ ప్రజలను అప్రిషియేట్ చేస్తూ తన ప్రజల తీర్పుకు కృతజ్ఞతలు చెప్పే తీరులోనే ఆయన అక్కడ ఆన్సర్ ఇచ్చారు ఈ సందర్భంగా. తర్వాత సోమవారం రాత్రి వ్లాదిమిర్ పుతిన్ ఏర్పాటు చేసిన ప్రైవేట్ డిన్నర్ సమయంలో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక కీలకమైన సమస్యను ప్రస్తావించారు. అదేమిటంటే రష్యా సైన్యంలో భారతీయులు పనిచేయడం గురించి. ఈ విషయం ఈ మధ్య కాలంలో చాలా ట్రెండులోకి వచ్చింది. రష్యాకు పనిచేయడం కోసం వెళ్లిన భారతీయ వలసదారులను రష్యా మిలిటరీలో చేర్చి ఉక్రెయిన్ యుద్ధంలోకి పంపించడం, అందులో భారతీయులు చనిపోవడం కూడా జరిగింది. ఇది చాలా పెద్ద కాంట్రవర్సీ అయ్యింది. రష్యా సైన్యం నుండి మన భారతీయులను వెనక్కి తెప్పించాలి అన్న డిమాండ్స్ కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. ఈ ఇష్యూని గురించి మోడీ గారు ఈ సందర్భంగా చర్చకు తేవడం జరిగింది. ఈ సమస్య పైన పుతిన్ మోడీ గారితో తమ సైన్యంలో నుండి భారతీయ సైనికులను వెంటనే డిశ్చార్జ్ చేస్తామని, వెనక్కు పంపిస్తామని కూడా తెలియజేయడం జరిగింది. తర్వాత ప్రధాని మోడీ గారు ప్రవాస భారతీయులతో మాట్లాడుతూ ప్రపంచంలోని అన్ని ప్రాంతాలలో ఉన్న భారతీయుల మద్దతును భారతదేశ పౌరులు ఈరోజు కోరుకుంటున్నారు. భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని వారు కోరుకుంటున్నారు. ఇందుకోసం మీ మద్దతును కోరుకుంటున్నారు. దేశం పట్ల మారిన ప్రజల ఈ దృక్పథం చాలా గర్వంగా ఉంది కదా అంటూ దేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశం అనడం నుండి అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని బలమైన ఆకాంక్షని ఆయన అక్కడ ప్రదర్శించారు. బలమైన దేశం, అభివృద్ధి చెందిన దేశంగా మార్చడం కోసం ఇంతకు క్రితం కంటే ఈ దఫా 3 రెట్లు ఎక్కువగా, బలంగా, ఎక్కువ వేగంగా పనిచేస్తాను అంటూ చెప్పారు. అలాగే మోడీ మరోచోట మాట్లాడుతూ భారతదేశాన్ని ప్రపంచ మిత్రుడు అంటూ విశ్వబంధు భారత్ అన్నారు. భారత్ రష్యాలు భుజం భుజం కలిపి నడుస్తున్నాయి అన్నారు. రష్యా పేరును భారత్లో వినగానే ఎవరికైనా సంతోషం కలుగుతుంది. కష్టంలో తోడుండే సహచరుడు అన్న భావం కలుగుతుంది రష్యా పట్ల అన్నారు. రష్యా భారతదేశానికి నమ్మకమైన స్నేహితుడు. రష్యాలో స్నేహితుడిని దృజ్వా అంటారు. అంటే రష్యా మీ భాషలో మాకు మంచి దృజ్వా, మేము హిందీలో స్నేహితుడిని దోస్త్ అంటాము అంటూ రష్యా తమకు చిరకాల ఆప్తమిత్రుడు అని మాట్లాడారు. ఇలా ప్రధాని నరేంద్ర మోడీ గారు రష్యాలోని ప్రవాస భారతీయులను, రష్యన్లను తన అద్భుతమైన ప్రసంగాలతో అదరగొడుతూ ఉంటే రష్యాలో నరేంద్ర మోడీ జరుపుతున్న పర్యటనను గురించి ఇటు అమెరికా మాత్రం ఆందోళనను వ్యక్తం చేసింది. పైకి నరేంద్ర మోడీ మాట్లాడుతున్న మాటలని మేము కూడా వింటున్నాం, అదేమి మాకు ఇబ్బంది కాదు. కానీ రష్యా భారత్లు ఏర్పరచుకుంటున్న సంబంధాల విషయంగానే మేము ఆందోళన చెందుతున్నాం. మా ఆందోళన ఏమిటో మేము భారత్కి స్పష్టం చేశాం కూడా. యుఎన్ చార్టర్ మాస్కో ఉక్రెయిన్ సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రతలను గౌరవించాలి అని స్పష్టంగా చెబుతోంది అంది US. యుఎన్ చార్టర్ అంటే ఐక్యరాజ్య సమితిలోని దేశాల మధ్య సార్వభౌమత్వానికి సంబంధించిన చట్టం. రష్యా ఈ చట్టాలని గౌరవించడం లేదు. అలాంటి రష్యాలో భారత ప్రధాని పర్యటిస్తున్నారు కనుక మేము ఆందోళన చెందుతున్నాం అంటూ US ఆందోళనను వ్యక్తం చేసింది. అమెరికా ఆందోళన చెందితే భారత్ తన విధి విధానాలను ఆపే స్థితి ఏనాడో పోయింది. భారత్కి ఏం కావాలో ఏం చేయాలో బాగా తెలిసిన ప్రధానమంత్రి ఇప్పుడు భారతదేశానికి ఉన్నారు కదా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్, జై భారత్.